ఒక మంత్రి నీళ్ళలో వాటర్ కలిసినందుకు ఎస్ఎల్బిసి కూలిందని అంటాడు ఇంకో మంత్రి డ్రైన్ వాటర్లో రెయిన్ వాటర్ కలిసినందుకు వరదలు వచ్చాయని అంటాడు కొత్త తరం పిల్లలకు ఈ మాటలు అర్థం అవ్వక మంత్రులు ఏం మాట్లాడుతున్నారని నవ్వుతున్నారు అని జగదీష్ రెడ్డి అన్నారు కనీసం ట్రాఫిక్ నిర్వహణ చేసే పరిస్థితిలో లేరు ఒక ఆయన నీళ్ళలో వాటర్ కలిసింది కాబట్టి శ్రీశైలం కూలింది అంటాడు ఇంకొక ఆయనేమో రెయిన్ వాటర్ కలిసింది కాబట్టి వరలు వచ్చినాయి అంటాడు పాపం కొత్త తరం పిల్లలు ఇవి అర్థం కాక చాలా ఇబ్బందులు పడుతున్నారు కాస్త చదువుకున్న పిల్లలు తెలంగాణలో కేసీఆర్ గారు పెట్టిన గురుకుల వల్ల పిల్లలు లక్షలాది మంది చదువుకున్న పిల్లలు బాగా తయారై ఉన్నారు వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు ఈ వాటర్లో నీళ్ళు కలవడం ఏంది దాంతో చాలా శ్రీశైలం కూలిపోవడం ఏంది ఈ డ్రైన్ వాటర్లో రెయిన్ వాటర్ కలిసిడైంది నన్ను చాలా మంది పిల్లలు కూడా అడుగుతున్నారు ఏంటి అంకులు అని చెప్పి నాకు కూడా కొంచెం అర్థం చేసుకోవడానికి అవుతుంది వీళ్ళ భాష ఎందుకు వస్తుంది వీళ్ళకి ఇది అని అంటే సమస్య పైన అవగాహన లేక పరిపాలన చేయడం రాక ఇవన్నీ వస్తున్నాయి